హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య కాలంలో అందరూ హెల్త్ కాన్షియస్తో ఆలోచిస్తున్నారు కదా, మరి మిల్లెట్స్ ఆరోగ్యానికి మంచిదని మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే మిల్లెట్స్లో నేను వరిగలు తీసుకున్నానండి. వరిగలతో మనము కిచిడి హెల్దీ వేలో టేస్టీగా ఎలా చేయాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. మిల్లెట్స్ కిచిడి కోసం కావలసిన పదార్థాలు: మిల్లెట్స్ అయితే ఒక కప్పుడు తీసుకుని, మనము ఏ రోజైతే మిల్లెట్స్ కిచిడి చేయాలనుకుంటామో ఇవి కొంచెం డ్రైగా ఉంటాయి. అందువల్ల ముందు రోజునైతే నానబెట్టి ఉంచుకోవాలండి. ముందు రోజే శుభ్రంగా వీటిని కడిగేసి నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. నైట్ అంతా నానిన తర్వాత మార్నింగ్ మనం వండుకోవాలన్నమాట. అప్పుడే త్వరగా ఉడుకుతాయి, మనకి డైజెషన్ కూడా బాగా జరుగుతుంది. అలాగే దీంట్లోకి పావు వంతు మిల్లెట్స్ ఎంత తీసుకున్నామో అందులో పావు వంతు పెసరపప్పు, పచ్చి పెసరపప్పు అనమాట. ఇది కూడా మనము మార్నింగ్ వండే ముందు ఒక అరగంట ముందు కడిగి నానబెట్టి ఉంచుకోవాలండి. మిల్లెట్స్లో పావు వంతు అనమాట పెసరపప్పు. వండే ముందు అరగంట కడిగి నానబెట్టుకోవాలి. దీంట్లోకి కూరగాయలు కూడా మనం వేసుకుంటాము. ఒక ఉల్లిపాయ, ఒక టొమాటో, ఒక చిన్న క్యారెట్, అలాగే నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా బీన్స్ కూడా నేను తీసుకున్నాను. ఇవన్నీ క్లీన్ చేసి కడిగి ముక్కలు చేసుకుందాం. ఇప్పుడు మిల్లెట్స్ అయితే ఇలాగ నైటే నానబెట్టి ఉంచాను. ఇదిగోండి, ఇవి మిల్లెట్స్ నేను తీసుకున్నవి వరిగిలు అనమాట. దీంట్లో నేను ఒక కప్పుడు తీసుకుని నానబెట్టాను. ఇప్పుడైతే కూరగాయలన్నీ కట్ చేసుకున్నాక ఇంకా ఏం పడతాయో చూద్దాం. మన మిల్లెట్స్ కిచిడి కోసం మనం తీసుకున్న కూరగాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. బీన్స్ ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఇవి బాగా చక్కగా ఉడుకుతాయి, తినడానికి కూడా మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే క్యారెట్ చిన్న ముక్కలు, ఉల్లిపాయ చిన్న ముక్కలు, పచ్చిమిర్చి పొడవుగా చీలికలుగా చేశాను. ఎందుకంటే ఇవి బీన్స్లో కలిసిపోకూడదు. ఒకవేళ తినకూడదు అనుకుంటే తీసేస్తారు, తినేవారు తింటారు. అది కనిపించడం కోసం పెద్దగా కట్ చేశాను. అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర చిన్నగా కట్ చేశాను. ఒక చిన్న అర స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే మనం తీసుకున్న టమాటో చిన్న ముక్కలు కట్ చేశాను. దీంట్లోకి కొంచెం జీడిపప్పులు, పల్లీలు వేయించి తీసేసి పైన గార్నిష్ చేసుకుంటే బాగుంటుందండి. కరకరలాడుతూ తినడానికి కమ్మగా బాగుంటుందన్నమాట. ఇవి మనకు కావలసిన పదార్థాలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. ఇప్పుడు నేను నెయ్యి వేస్తున్నాను అనమాట. నె నెయ్యితో చేస్తాను నేను, గీతోటి. నెయ్యి తినేవారు నెయ్యి వేసుకోండి, ఒకవేళ ఇష్టం లేనివారు ఆయిల్ వేసుకోవచ్చు. ముందుగా మనము ఇవి వేయించి పక్కకు తీసేద్దామండి. పల్లీలు, జీడిపప్పు లైట్గా వేయిస్తే సరిపోతుందండి. పల్లీలు, జీడిపప్పు ఈ కలర్ వస్తే చాలండి, మనం తీసేసుకోవచ్చు అనమాట.
ఇలాగా మంచి గోల్డెన్ కలర్ వస్తే బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అదే నెయ్యిలో మనము ఇంకొంచెం నెయ్యి వేసుకుందాము. అయితే ముందుగా మనము ఉల్లిపాయలు వేద్దామండి. ఇందులో ఇంకా మనము శనగపప్పు, మినప్పప్పు అవేమీ వేయక్కర్లేదండి. ఎందుకంటే మనం పెసరపప్పు నానబెట్టి ఉంచాం కదా, అది వేస్తున్నాం కదా, అదే బాగుంటుంది. ఇంకా పప్పులు వేయక్కర్లేదు. అంటే ఉప్మాలో వేసినట్టుగా మినప్పప్పు, శనగపప్పు వేయక్కర్లేదు. ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడే మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనిద్దాం. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగింది కదండి అల్లం వెల్లుల్లి. ఇప్పుడు కూరగాయ ముక్కలన్నీ వేసేద్దాం. బీన్సు, క్యారెట్, పచ్చిమిర్చి ఇవి కూడా కొంచెం వేగనిద్దామండి. ఈ కూరగాయ ముక్కలు కొంచెం మగ్గాయి కదా, ఈ టైంలో క్యారెట్ ముక్కలు వేసేద్దాం. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేయచ్చు. ఇవి కొంచెం మగ్గనిద్దామండి. ఈ కూరగాయ ముక్క ముక్కలన్నీ మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేద్దాము, చిన్నది చిటికెడు పసుపు. అలాగే దీంట్లో మనం ఇప్పుడు కొంచెం జీరా పౌడర్ వేద్దామండి. కొద్దిగా ఒక అర స్పూను జీరా పౌడరు, అలాగే ఒక అర స్పూను ధనియా పౌడరు, జీరా పౌడరు, ధనియా పౌడరు. దీంట్లో ఇంకా కారం వేయమండి, పచ్చిమిర్చి కారమే, అందుకనే నాలుగు పచ్చిమిర్చి వేసాను నేను. దీంట్లో మిరియాల పొడి బాగోదు, వేయకూడదు, బాగోదు ఆ టేస్ట్.
ఇవి చక్కగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ ఎలా అంటే నేను మిల్లెట్స్ ముప్పావు వంతు తీసుకున్నాను, పావు వంతు పెసరపప్పు తీసుకున్నాను. సో అంటే ఒక గ్లాసు లెక్క. గ్లాస్కి మనము రెండున్నర గ్లాసులు వాటర్ వేయాలండి. రెండు గ్లాసులు వేస్తే మిల్లెట్స్ ఉడకవన్నమాట, కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. అందుకు రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అయితే నేను పక్కనే వేడి నీళ్ళు పెట్టుకున్నానండి, బాయిల్ అవుతున్నాయి. ఆ వేడి నీళ్ళు దీంట్లో వేసేస్తాను. ఇగో కూరగాయ ముక్కలన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం నీళ్లు వేసేయచ్చు. నేను కొలత కొలిసి పెట్టుకున్నాను. గ్లాస్కి రెండున్నర గ్లాసులు వాటర్ పడుతుంది. ఇలా వేడి నీళ్ళు పెట్టుకుంటే మనకి త్వరగా అయిపోతుంది కదా. నీళ్ళు మరుగొచ్చిన వెంటనే మనము రెండు ఒకేసారి వేసేయచ్చండి, నానబెట్టుకున్న మిల్లెట్స్ అలాగే పెసరపప్పు. అయితే ఇప్పుడు మనము దీనికి రుచికి సరిపడా సాల్ట్ వేద్దాం. ఇంకొంచెం పడుతుంది అంతే. ఒక అర స్పూన్ వరకు వేసాను. నీళ్లు తిరగబడిన తర్వాత మనము రెండు ఒకసారి వేసేద్దామండి. నానబెట్టుకున్న పెసరపప్పు అలాగే మిల్లెట్స్ కొంచెం నీళ్లు తిరగబడినిద్దాం. వాటర్ తిరగబడింది కదండి. ఈ మిల్లెట్స్ పై పైకి ఇలా తీయాలన్నమాట. అంటే అడుగును ఒకవేళ ఇసుక ఏదన్నా మట్టి లాంటిది ఉంటుందేమో అని ఇలా పై పైకి తీయాలి. ఈ వాటర్ వేయకూడదు, మనం వాటర్ కొలిసి పెట్టుకున్నాం కాబట్టి అదే సరిపోతుంది. ఈ పై పై నుండి ఇలా తీయాలన్నమాట, అడుగును ఇసుకుంటుందేమో అని మిల్లెట్స్. లేదండి, ఇసుకేమీ లేదు, బాగానే నీట్గానే ఉన్నాయి. కానీ మనం అలాగా నీట్గా చెక్ చేసుకోవడం మంచిది. పప్పులో అయితే ఏమీ ఉండవు, డైరెక్ట్గా పప్పు వేసేయచ్చు, వాటర్ వేయొద్దు. ఇప్పుడు ఇదంతా ఒకసారి మనం కలిపేసి కొంచెం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దామండి. కొంచెం వాటర్ దగ్గరికి వచ్చాక అప్పుడు సిమ్ చేయాలన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఇలాగా వాటర్ కొంచెం దగ్గరికి అయిపోయింది కదండి, చూసారా ఎగిరిపోయింది. ఇంకొంచెమే ఉంది వాటరు, దగ్గరికి అయింది కదా. ఈ టైంలో మీరు సాల్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోతే ఓకే, లేదంటే ఈ టైంలో కలుపుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టేయాలన్నమాట. మొత్తం కుక్ అయ్యే వరకు సిమ్లోనే ఉంచండి ఈ టైంలో. ఫైనల్లీ మన మిల్లెట్స్ కిచిడి రెడీ అయిపోయిందండి. చూసారా, ఇదిగో వాటర్ ఏమీ లేదు, మొత్తం వాటరు ఎగిరిపోయింది అడుగు వరకు. అలా సిమ్ చేయడం వల్ల అది అడుగంటలేదు, చక్కగా మెత్తగా ఉడికిపోయింది.
ఇదిగో చూడండి, చాలా చక్కగా పప్పు ఉడికిపోయింది, మిల్లెట్స్ ఉడికిపోయాయి. అయితే ఈ టైంలో మనం పైనుండి మరలా కొంచెం నెయ్యి వేస్తే ఆ గుమగుమలు బాగుంటుందన్నమాట ఫ్లేవర్. పైనుండి కొంచెం నెయ్యి ఇలాగా చల్లండి. ఆ తర్వాత పైనుండి కొద్దిగా కొత్తిమీర వేసేయండి. అయితే ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపేసి మూత పెట్టి ఐదు నిమిషాల నుంచి మనం తర్వాత వడ్డించుకోవాలి. చాలా చక్కటి రుచికరమైన వేడివేడిగా మన మిల్లెట్స్ కిచిడి రెడీ అయిపోయిందండి. మీరు పిల్లలు ఇష్టపడేవారు ఇంకా కావాలంటే దీంట్లో పొటాటో వేసుకోవచ్చు, మనకు నచ్చిన కూరగాయలు మనం వేసుకోవచ్చండి. ఈ విధంగా పైన పప్పులతో గార్నిష్ చేస్తే ఇవి కరకరలాడతాయి, కమ్మగా ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. అలాగే అందరూ ఇష్టంగా తినడానికి వేగిరమే పరిగెత్తుకుని వస్తారనమాట. బాగుంది కదండి. మిల్లెట్స్ ఆరోగ్యానికి మంచిదని మనకు అందరికీ తెలిసిన విషయమే. షుగర్ ఉన్నవారు, పిల్లలు, పెద్దలు ఎవరైనా తినొచ్చండి. అలాగే మనము మార్నింగ్ టిఫిన్లా చేసుకోవచ్చు, లేదంటే మధ్యాహ్నం లంచ్లో కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి ప్రోటీను, ఫైబరు, కార్బ్స్ అన్నీ ఒక డిష్లో వచ్చేసాయి. పెసరపప్పు వేసాం కాబట్టి సూపర్ హెల్దీ అన్నమాట. ఓకే అండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.